అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి కులపిచ్చి, చంద్రబాబు నాయుడు గారు కమ్మ, ఆయన కులానికే ప్రాధాన్యత ఇస్తారు, పెత్తందారి, ఇది అన్నీ అంటుంటారు. అది ఎప్పుడూ నిజం కాదు. చంద్రబాబు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కానీ లేదా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ ఆయన సొంత కులానికి చేసిందేమీ లేదు. యాక్చువల్లీ కమ్మ సామాజిక వర్గంలో చంద్రబాబు గారు అంటే చాలామందికి గిట్టదు, కానీ ఆ పార్టీ అంటే ఇష్టం, ఎన్టీఆర్ గారు అంటే ఇష్టం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సొంత కులానికి చేసిందేమీ లేదు, ఆయన మొహమాటస్తుడు, భయస్థుడు, ఆయన సొంత కులానికి ఏమైనా చేస్తే ఇదిగో ఈయన కులం కోసం రాజకీయం చేస్తున్నాడనే అపవాదు ఎదుర్కొంటాడు అని ఆయన కులం జోలికి వెళ్ళరు, కులం కూడా ఆయన పెద్దగా చూడరు. ఇదైతే వాస్తవం. గతంలో 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు కూడా సొంత కులానికి చేసిందేమీ లేదు, సొంత కులం వాళ్ళు సంపాదించుకున్నదేమీ లేదు, కానీ ఆ ముద్ర పడ్డారు. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు పోటీ చేసి గెలుస్తున్న నియోజకవర్గం కుప్పంలోనే కమ్మ సామాజిక వర్గ ఓట్లు ఏమీ ఉండవు, మ్యాక్సిమం 2000 ఉంటాయి అంతే. అలాగే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత మంత్రి పదవులు కమ్మ సామాజిక వర్గానికి 4 ఇచ్చారు. నారా లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవికుమార్, ఈ 4 మాత్రమే ఇచ్చారు. రెడ్డీస్కి 3 ఇచ్చారు. ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి గారు 3 ఇచ్చారు రెడ్డీస్కి. కాపులకు 4 ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కమ్మాస్కి ఫస్ట్ ఇచ్చారు, కానీ 3 సంవత్సరాలు, ఆ తర్వాత ఇవ్వాల. ఆ తర్వాత కమ్మోళ్ళకి ఎవరికి మంత్రి పదవి ఇవ్వాల. కానీ తన సొంత సామాజిక వర్గానికి మాత్రం 6గురికి ఇచ్చుకున్నారు మంత్రి పదవులు, 5గురికి ఇచ్చుకున్నారు మంత్రి పదవులు రెడ్డీస్కి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు తన పార్టీ సోషల్ మీడియా విభాగం నుంచి, తన పార్టీ ప్రధాన కార్యదర్శుల నుంచి, తన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ దగ్గర నుంచి, తన పార్టీ కీలకమైన పదవిలో ఉన్న దగ్గర నుంచి, ప్రభుత్వంలో కార్పొరేషన్ల చైర్మన్లు, కీలకమైన కార్పొరేషన్లు అన్నిటికీ కూడా తన సొంత సామాజిక వర్గానికే చైర్మన్ పదవులు ఇచ్చారు. అలాగే కీలకమైన స్థానాల్లో తనకు ఓఎస్డీగా కానీ, తన సీఎంఓలో ఉన్న అధికారులను కానీ, లేదా టీటీడీలో అధికారులను కానీ, లేదా కీలకమైన స్థానాల్లో ఉన్న అధికారులను కానీ తన సొంత సామాజిక వర్గం వాళ్ళకే ఇచ్చారు. పేరుకి బీసీలకి అన్ని ఎమ్మెల్సీలు లేదంటే ఇన్ని నామినేటెడ్ పదవులు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి ఇన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చినప్పటికీ వాళ్ళందరినీ తాళం వేసి ఆ తాళం చెవి తన సొంత సామాజిక వర్గం చేతిలో పెట్టారు. వాళ్ళందరూ వస్తే సీఎంఓలో ధనంజయ రెడ్డి గారినో సజ్జల గారినో ఇంకెవరినో కలవాలి. సొంత సామాజిక వర్గం ఉంది పెత్తనం సీఎంఓలో. ఒక్క బీసీ అధికారి కానీ ఒక్క ఎస్సీ అధికారి కానీ లేరు 2019 నుంచి 2024 వరకు. మొత్తం అంతా కూడా సొంత సామాజిక వర్గం పెత్తనం. కానీ బయటకు చెప్పుకోవడానికి మాత్రం సామాజిక సమతుల్యత, సామాజిక సమతుల్యత అనేవాళ్ళు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయ్యాక తన సీఎంఓ చుట్టూ ఏమీ సొంత సామాజిక వర్గం వాళ్ళని పెట్టుకోలే.
అలాగే ఈవెన్ తన సొంత పిఎస్ కూడా తన సొంత సామాజిక వర్గం కాదు. చంద్రబాబు నాయుడు గారు పిఎస్, చంద్రబాబు నాయుడు గారి స్టాఫ్ అంటే పిఎస్లు ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఇద్దరిలో ఒక ఆయన తన సామాజిక వర్గమే, ఇంకొక ఆయన మాత్రం తన సామాజిక వర్గం కాదు. అలాగే సీఎంఓలో ఉన్న అధికారుల్లో ఒక ఆయన తన సామాజిక వర్గం, ఇంకో నలుగురు కూడా ఇతర సామాజిక వర్గాల వాళ్ళే. అలాగే టీటీడీ ఈవోగా సొంత కమ్మ సామాజిక వర్గానికి ఇవ్వాల, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన వేరే ఐఏఎస్ అధికారికి ఇచ్చారు. రాష్ట్రంలో అత్యంత కీలక స్థానాలన్నీ కూడా వివిధ సామాజిక వర్గాలకు ఇచ్చారు. ఐఏఎస్ల బదిలీల్లో కూడా తన సొంత సామాజిక వర్గానికి ఎక్కడా పెత్తనం ఇవ్వాల, కీలకమైన స్థానాలు ఇవ్వాల. ఒక్క సిఆర్డీఏ కమిషనర్గా కాటమనేని భాస్కర్ గారికి ఇచ్చారు. ఇంకా మిగిలిన వాళ్ళందరికీ సాదాసీదా రెగ్యులర్గా ఇచ్చే పోస్టులే ఇచ్చారు. అంటే ఇక్కడ కమ్మ సామాజిక వర్గానికి చంద్రబాబు గారు పెత్తనం ఇచ్చేస్తారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రచారం ఇంకా ఆపుకుంటే మంచిది. కళ్ళెదురుగా అది కనిపించట్లా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఈవెన్ యూనివర్సిటీల్లో వీసీలుగా కూడా ఆ సామాజిక వర్గం వాళ్ళని నియమించారు. ఎక్కడైతే డబ్బులు వస్తాయో, ఎక్కడైతే పెత్తనం ఉంటుందో, ఎక్కడైతే అజమాయిషీ ఉంటుందో వాటి చుట్టూ తన సొంత సామాజిక వర్గమే ఉంది. కానీ పనికిమాలిన పదవులు, భజన చేసే పదవులు మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చారు. కానీ ఇక్కడ చంద్రబాబు గారు ఆ తప్పు చేయట్లా. గతంలో అస్సలు చేయలే. గతంలో ఎప్పుడూ కూడా సొంత సామాజిక వర్గాన్ని నెత్తిన పెట్టుకోలే, కమ్మ సామాజిక వర్గాన్ని నెత్తిన పెట్టుకోలే. ఈవెన్ చంద్రబాబు గారు మీడియాతో ప్రస్తుతం మాట్లాడితేనే ఒకవైపు యనమల రామకృష్ణుడు, ఒకవైపు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇంకోవైపు అచ్చెన్నాయుడు, ఇంకోవైపు వాళ్ళు వీళ్ళు అలా పెట్టుకుంటారు, వివిధ సామాజిక వర్గం వాళ్ళని పెట్టుకుంటారు. ఎందుకంటే ఆయనకు భయస్థుడు. నిజంగా సొంత సామాజిక వర్గానికి ఏ చిన్న పదవి ఇచ్చినా అదిగో ఆయన సొంత సామాజిక వర్గానికి ఇచ్చేసుకుంటున్నాడని తన ప్రత్యర్థులు ప్రచారం చేస్తారు. తను 10 చేస్తే ప్రత్యర్థులు 100 ప్రచారాలు చేస్తారు, తను 1 చేస్తే ప్రత్యర్థులు 50 ప్రచారాలు చేస్తారు. అందుకని చంద్రబాబు నాయుడు గారికి భయం, ఎందుకులే అటువంటి నిందలు మనకెందుకు రావడం, మనకు intention లేదు అని ఆయన పనిచేస్తాడు. సో ఇప్పుడు కూడా ఆయన అదే పందాలో ఉన్నాడు. ఈవెన్ 2020 అంటే ఈ ఎన్నికల్లో చంద్రబాబు గారు ఇంత భారీగా గెలవడానికి నిజంగా తమ సొంత సామాజిక వర్గం పూర్తిగా త్యాగాలు చేశారు. ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరించారు. ఎన్ఆర్ఐలు కావచ్చు, ఫైనాన్షియల్గా బిగ్ మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు కావచ్చు, కమ్మ ప్లస్ కాపు రెండు సామాజిక వర్గాలు కసిగా పనిచేశారు, డబ్బులు ఖర్చు పెట్టారు, తీశారు, దాచుకున్నదంతా తీశారు, ప్రాణాలకు తెగించి పోరాడారు. కానీ అధికారంలోకి వచ్చాక వాళ్ళేమి కులపిచ్చి చూపించట్లా, సొంత కులానికి ఏమి ప్రాధాన్యత ఇవ్వట్లా. ఎందుకంటే చంద్రబాబు గారి ఆలోచన శైలి అటువంటిది, చంద్రబాబు గారి పరిపాలనలో విధానాలు అటువంటివి, ఆయన పాలసీ అటువంటిది. కానీ పేరు మాత్రం పడిపోయాడు ఆయన. ఆయన పేరు పడ్డాడు అనవసరంగా కులపిచ్చని. ఎందుకంటే ఇదిగో ఈ ఫేక్ పాలిటిక్స్ వలన, వైసీపీ చేసే ఫేక్ పాలిటిక్స్ వలన. నిజంగా మీరు అబ్జర్వ్ చేయండి, నెక్స్ట్ 5 years కూడా 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు కీలక పదవులు ఎవరెవరికి ఇచ్చారు, 2024 నుంచి 29 వరకు చంద్రబాబు గారు కీలక పదవులు ఎవరెవరికి ఇస్తారనేది చూడండి. యూనివర్సిటీ వీసీలు కానీ, ట్రస్ట్ బోర్డు చైర్మన్లు కానీ, కీలకమైన కార్పొరేషన్ చైర్మన్లు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, ఇలా కీలకమైనవన్నీ కూడా అబ్జర్వ్ చేద్దాం. వీళ్ళు ఎక్కువ సొంత సామాజిక వర్గానికి ఇచ్చారా, ఈయన ఎక్కువ ఇచ్చారా అనేది మనం అబ్జర్వ్ చేసి ఎప్పటికప్పుడు మాట్లాడదాం. Thank you.